పార్టీ ఉగ్రవాదులను కాపాడుతూ వచ్చింది, బీజేపీ ఉన్నంతకాలం పీఓకే పాక్ వశం కాదు. సో ఇట్లా అనమాట. సో సర్జికల్ స్ట్రైక్ చేసే దమ్ము అసలు congress పార్టీకి లేనే లేదు, అది మా హయాంలోనే వచ్చింది, మేమే చేసినామని చెప్పేసి బీజేపీ పార్టీ అంటున్న పరిస్థితి నేను అమిత్ షా చేసిన మీటింగ్లో సో అది చెప్తున్నారు. సో నార్మల్గా అయితే ఇట్లా డిఫెన్స్కి కావచ్చు, లేకుంటే దేశ భద్రతకు సంబంధించిన ఏదైతే న్యూస్ ఉందో అది ఎలక్షన్లో ప్రచారాల్లో కానీ ఎక్కడ కూడా యూజ్ చేయొద్దు. సో అదొక రూల్ అనమాట. కానీ ఇక్కడ యూజ్ చేస్తున్న పరిస్థితి. సరే న్యూస్ అయితే ఉంది, చూద్దాం మనం. సో సర్జికల్ స్ట్రైక్ చేసేద్దాము congress కు లేదు, ఆ పార్టీ ఉగ్రవాదులను కాపాడుతూ వచ్చింది, బీజేపీ ఉన్నంతకాలం పీఓకే పాక్ వశం కాదు. రాష్ట్రంలో బీజేపీ పక్కాగా 10 సీట్లు వస్తాయి. ఈ ఎన్నికల తర్వాత రాహుల్ congress ని వెతికే యాత్ర చేయాలి. సో మొన్న వరకు rahul gandhi భారత్ జోడో న్యాయయాత్ర అని చేసిరు, అండ్ భారత్ జోడో న్యాయయాత్ర 2.0 అనేది చేసిరు. సో అమిత్ షా దానికి కౌంటర్గా నిన్న. సో ఈ ఎన్నికల తర్వాత congress పార్టీ ఏది కూడా గెలవదు. ఈ నేపథ్యంలో congress వెతికే యాత్ర చేయాలి, అంటే congress పార్టీ గెలవదు కాబట్టి సో congress పార్టీని వెతికే యాత్ర చేయాలని చెప్పేసి అమిత్ షా చెప్తున్న పరిస్థితి. సోనియా గాంధీ ఏ బర్త్డేకో రైతు రుణమాఫీ చేస్తారో, వచ్చే టర్మ్ మొత్తం మోదీయే ప్రధానిగా ఉంటారు, ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. మజ్లీస్ ఓటు బ్యాంక్ కోసం భయపడుతున్న రేవంత్, రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకం. వికారాబాద్ వనపర్తి సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కామెంట్స్. సో అలాగే ఇంకా సర్జికల్ స్ట్రైక్ చేసే దమ్ము congress కు లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. తాము పాకిస్తాన్లోని ఉగ్రవాదులను ఏరి పారేశామన్నారు. పీఓకే భారత్ ఆధీనంలోనే ఉంటుందని, బీజేపీ ఉన్నంత వరకు దానిని పాక్ వశం కాకుండా చూస్తామన్నారు. సర్జికల్ స్ట్రైక్ జరిగాయో లేదో దేవుడికి తెలియాలంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు అమిత్ షా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సర్జికల్ స్ట్రైక్తో ఒకవైపు దేశం గర్విస్తుంటే మైనార్టీ వర్గాల కొమ్ముగాసే congress పార్టీ మాత్రం ప్రూఫ్ అడుగుతుందని ఫైర్ అయ్యారు. వికారాబాద్ వనపర్తిలో శనివారం నిర్వహించిన బహిరంగ సభల్లో మాట్లాడిన ఆయన వచ్చే టర్మ్ మొత్తం మోదీయే ప్రధానిగా కొనసాగుతారని, అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదన్నారు. రాష్ట్రంలో బీజేపీకి 13 స్థానాలు సానుకూలంగా పరిస్థితులు ఉన్నాయని, అందులో కనీసం 10 సీట్లైనా గెలవబోతున్నామని చెప్పి జోష్యం చెప్పారు. సో ఇదే అనమాట ఓవరాల్గా నేను అమిత్ షా వనపర్తి ఆ ఏరియాలో బహిరంగ సభలో పాల్గొని అండ్ congress పైన విమర్శలు కురిపించారు. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి కొన్ని కమెంట్స్ చేసిరో, లైక్ సర్జికల్ స్ట్రైక్ అయిందో లేదో దానికి సంబంధించిన ప్రూఫ్ కావాలి, అది దేవుడికే తెలవాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చేసిన కమెంట్స్కి సో అమిత్ షా రిప్లై ఇచ్చారనమాట. సో సర్జికల్ స్ట్రైక్ చేసిన వల్లనే ఇటు దేశమంతా గర్విస్తుంది అండ్ congress పార్టీ గెలిస్తే ఉగ్రవాదులను కొమ్మి కాస్తుంది అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో ఇట్లా అనమాట. సో ఓవరాల్గా ఎలాగైనా సరే బీజేపీ వచ్చేసి 10 సీట్లు ఎలాగైనా గెలవాలనే ధీమా ఉంది. అంటే 13 స్థానాల్లో ఆ సానుకూలంగా ఉంది. సో అందులో ఎలాగైనా సరే 10 గెలుస్తామని చెప్తున్న పరిస్థితి. కానీ ఇప్పటి వరకు అంటే ఎన్ని రోజులు ప్రచారం చేసిన తర్వాత సో నిన్న సాయంత్రం 5 గంటల వరకు చాలా వరకు ఏమంటారు చాలా వరకు రిపోర్ట్లు చూసినా కానీ, లేదా సర్వేలు చూసినా కావచ్చు, లేదా మీరు వాహిని టీవీలో ఎక్స్క్లూజివ్ సర్వేస్ కూడా చూసినా కావచ్చు. సో అందులో ఓవరాల్గా చూసుకుంటే ఇటు 17 సీట్ల కానీ ఒకటి ఎంఐఎం వచ్చేస్తుంది, అండ్ నెక్స్ట్ 16 సీట్లు ఏవైతున్నాయో సో అందులో 9 10 ఇటు congress కి కావచ్చు, లేకుంటే బీజేపీకి కావచ్చు. సో ఇట్లా వచ్చే పరిస్థితి ఉందంటూ తెలుస్తుంది అనమాట. సో చూడాలి ఎట్లుంటుందో.
పరిస్థితి. సో నిన్న priyanka gandhi కూడా సభలో పాల్గొన్నారు. సో దానికి సంబంధించిన న్యూస్ కూడా వచ్చింది. దేశ ప్రజలపై ఏఏ టాక్స్, అంబానీ అదానీ పన్నుల భారం ప్రజలపైనే, పేద రైతులకు రుణమాఫీ చేసేందుకు ముందుకు రాని బీజేపీ. సో ఇట్లా అనమాట. బీజేపీ పార్టీ ఏమో congress పైన అంటుంటే congress ఏమో బీజేపీ పైన అంటున్న పరిస్థితి. సో ఓవరాల్గా దేశంలో ఇటు అదానీ అంబానీ ట్యాక్స్ అనేది నడుస్తుంది, ఆ ట్యాక్స్ అంతా కూడా ప్రజలపైనే రుద్దుతుంది బీజేపీ పార్టీ అని చెప్తున్న పరిస్థితి, రైట్. సో దేశ ప్రజలపై ఏఏ ట్యాక్స్, అదానీ అంబానీ పన్నుల భారం ప్రజలపైనే, పేద రైతులకు రుణమాఫీ చేసేందుకు ముందుకు రాని బీజేపీ, బడా వ్యాపారులకు మాత్రం ఏకంగా 16 లక్షల కోట్ల మాఫీ. బీజేపీని నమ్మి మరోసారి మోసపోవద్దు. సినిమాల్లో ట్రిపుల్ ఆర్, కాంగ్రెస్లో డబుల్ ఆర్. సో సినిమా మొన్న రీసెంట్గా చూసినాం కదా మనం, రాజమౌళి డైరెక్షన్ చేసిన ట్రిపుల్ ఆర్ మూవీ. సో సినిమాలలో ట్రిపుల్ ఆర్ ఉంటుంది అండ్ రాజకీయాల్లో చూసుకుంటే డబుల్ ఆర్, congress పార్టీలో డబుల్ ఆర్ ఉందని చెప్పేసి priyanka gandhi అంటున్న పరిస్థితి. రాహుల్ రేవంత్ ప్రజల కోసం తప్పించే లీడర్స్, రాజ్యాంగాన్ని మోడీ రాయలేదు, రద్దు చేస్తే ఊరుకోం. తాండూరు కామారెడ్డి సభలో priyanka gandhi. సో దేశ ప్రజలపై ఏఏ ట్యాక్స్ మోపుతున్నారని, అదానీ అంబానీ పన్నులు ప్రజలు కడుతున్నారని congress అగ్రనాయకురాలు priyanka gandhi ఆరోపించారు. బీజేపీని నమ్మి మరోసారి మోసపోవద్దని పిలుపునిచ్చారు. తాండూరు కామారెడ్డిలో నిర్వహించిన సభలో మాట్లాడిన ప్రియాంక సినిమాల్లో ట్రిపుల్ ఆర్ ఉన్నట్టే కాంగ్రెస్లో డబుల్ ఆర్ ఉన్నారని వ్యాఖ్యానించారు. ఆర్ఆర్ అంటే రాహుల్ రేవంత్ అని వివరించారు. వీరిద్దరూ ప్రజల కోసం తప్పించే లీడర్స్ అని, ఆ నేతల అండగా ఉండాల్సిన అవసరం ఉన్నదని తెలిపారు. బీజేపీ సృష్టించిన మత కల్లోలాలు, విద్వేషాలు అణుచివేసి ప్రేమ అహింసకు మార్గం వేస్తామన్నారు. పేద ప్రజల కోసం rahul gandhi భారత్ జోడో యాత్ర చేస్తామని, ఆయనకు అన్ని సమస్యల పట్ల అవగాహన ఉన్నారన్నారు. ఆయన లక్ష్యం నెరవేరేందుకు ఎస్సీ ఎస్టీ బీసీలకు మద్దతులుగా ఉండాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. సో ఇట్లా అనమాట. సో ఓవరాల్గా ఇటు congress బీజేపీ తెలంగాణ మొత్తంలో చూసుకుంటే ఇటు ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో సో congress బీజేపీ మధ్యలో టఫ్ ఫైట్ ఉన్నది అన్నట్టు తెలుస్తుంది. ఇటు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన సర్వేలు కూడా కావచ్చు, సో ఏదైనా కావచ్చు, సో ప్రజల్లో వెళ్ళిన పరిస్థితులు కూడా కావచ్చు, లేకుంటే ప్రజలతో చేస్తున్న ప్రచారాల్లో భాగంగా కూడా చూసుకోవచ్చు మనం. ఇటు చూసుకుంటే బీజేపీ ఎక్కువ ప్రచారం చేసింది అండ్ congress కొంచెం తక్కువ చేసింది. అయినప్పటికీ congress స్టేట్లో అధికారం ఉంది కాబట్టి సో అట్లా కొంచెం తక్కువ చేసిందని చెప్పుకోవచ్చు. అండ్ మోదీ చరిస్మా ఈ ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యం అంటే ప్రజలకు ఎట్లుంటుంది అంటే స్టేట్లో నార్మల్గా అయితే తెలంగాణ ప్రాంతీయ పార్టీలకేమో నార్మల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో సపోర్ట్ ఉంది అండ్ సెంట్రల్కి వచ్చేసరికి అందరూ మోదీనే ఉండాలి అని చెప్పేసి చాలా బలంగా ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఇంకా పబ్లిక్ టాక్స్కి వెళ్ళినప్పుడు మేము కావచ్చు, లేకుంటే ప్రజల్ని అడిగేటప్పుడు కావచ్చు, లేకుంటే అక్కడ మాట్లాడుకుంటున్నప్పుడు వింటున్నప్పుడు కావచ్చు, సో ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళు స్టేట్లో ఎవరైనా గల్లీలో ఎవరైనా ఉండాలి కానీ ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో ఇట్లా అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఇటు ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి కొంచెం అటు సెంట్రల్ ఉన్న పార్టీస్కే సపోర్ట్ ఉంటుందా అని చెప్పేసి కూడా భావించవచ్చు మనం.
సో ఇంకో వార్తకి వెళ్తే, మేము అంటరాని వాళ్ళమా, మీకేమైనా కట్టు బానిసలు అనుకుంటున్నావా, బీసీ ఎస్సీ ఎస్టీ సంఖ్య తక్కువేం కాదు అని చెప్పేసి నేను ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ కూడా పెట్టిన పరిస్థితి, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి. సో తను రేవంత్ రెడ్డిపై కౌంటర్ కూడా ఇచ్చిన పరిస్థితి ఒకసారి చూద్దాం. మేము అంటరాని వాళ్ళమా, మీకేమైనా కట్టు బానిసలం అనుకుంటున్నావా, ఎస్సీ ఎస్టీ సంఖ్య తక్కువేం కాదు, డీకే అరుణ గెలిస్తే నేను లీడర్ని అవుతానంట, congress గెలిస్తే రేవంత్ నాయకుడు అవుతాడంట, ఇంత అహంకారమా, నువ్వు రాజకీయాలకి రాకముందే నేను లీడర్ను, మా కష్టంతోనే గద్దెనెక్కావు, చీమల పుట్టలో పాములు చేరినట్టు సీఎం అయ్యావు, తామేమో అంటరాని వాళ్ళం అనుకున్నావా అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. మహేంద్ర హిల్స్లోని బీజేపీ ఆఫీస్లో మీడియా మిత్రులతో మాట్లాడిన ఆయన డీకే అరుణ గెలిస్తే ఈటల నాయకుడు అవుతాడని, congress గెలిస్తే రేవంత్ నాయకుడిగా ఉంటానని సీఎం అంటున్నారని సీరియస్ అయ్యారు. ఎస్సీ ఎస్టీ బీసీల సంఖ్య తక్కువేం కాదని, తమ కష్టం వల్లే గద్దెనెక్కారని, చీమల పుట్టలో పాములు చేరినట్టు రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని విమర్శించారు. సో ఇట్లా అనమాట కొన్ని కమెంట్స్ అయితే చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి కొన్ని కమెంట్స్ ఏం చేసిరంటే, ఇటు ఒకవేళ ఈ డీకే అరుణ గెలిస్తే ఈటల రాజేందర్ నాయకుడు అవుతాడు, లీడర్ అవుతాడు, లేకపోతే ఇటు తెలంగాణలో congress గెలిస్తే నేను లీడర్ అవుతా అని చెప్పేసి అట్లా కొన్ని కమెంట్స్ చేసి, సో దానికి కౌంటర్గా ఈటల రాజేందర్ గారు కొన్ని కమెంట్స్ కూడా చేసిన పరిస్థితి, అంటే తన సీఎం రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి. రైట్. సో